ఈరోజు వేటలో మా వాళ్ళు మందును తాగుతున్నారు. మేమైతే లాంగ్ వేటకు వచ్చాము. మా వాళ్ళు మందు ఏ విధంగా తాగుతూ చూపిస్తున్నాం. అలాగే ఈరోజు వేటలో మేము టేకు చేపల కూర అయితే వండుకుంటున్నాం. ఈ టేకు చేప కూర ఏ విధంగా వండుకుంటున్నాం మీకు ఈ వీడియో చూపిస్తారండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ uppadachinnodu. ఈ రోజు వేటకు మేమైతే లాంగ్ వేటకు వచ్చాము. మా ఊరిని కాదని ఒక ఏడు గంటల ప్రయాణంలో వచ్చాము. ఎక్కడికి వచ్చామంటే బంగారుపాలెం అని ఊర్లోకి వచ్చాము. ఇక్కడైతే కనాత కనబడుతుందని చెప్పారు. ఇక్కడ వేటకు వచ్చేసి వస్తే ఏం కనబడలేదు, మాకు కూర చేప కూడా ఏమీ లేవు. అటువంటిప్పుడు ఇటువంటి సోనపడి వచ్చి కూర చేపలు మంతే వాళ్ళైతే మాకు టేకు చేపలు ఇచ్చారు. చూసారు, దీనికి ఎక్కువ సొంగ అయితే ఉంటుంది, బాగా పీస్ పెట్టుకుని బాగా తోముకోవాలి. చూస్తే మా వాళ్ళు ఏ విధంగా తోముతున్నారో. టేకు చేపలను చాలా శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలి. మా వాళ్ళు అయితే ముక్కలు కోస్తున్నారు. ఒక టేకు చేపలు అయితే చిన్న టేకు పిల్ల అయితే ఉందని చూడండి ఏ విధంగా ఉందో. చిన్నప్పుడు చాలా అందంగా ఉంటాయండి ఏ చేపలైనా సరే, జంతువులైనా సరే చిన్నప్పుడు చాలా అందంగా ఉంటాయి. మా వాళ్ళు అయితే టేకు చేపలు చేసేసారు. చూసారు కదా, మొక్కలను బాగా కోసేశారు. చేపల కూర మీద పక్కగా వంకాయలు అయితే ఉంటాయండి. మాకు ఏ కూర అయినా సరే వంకాయల మీద పక్కగా ఉంటాయి. ఇప్పుడైతే మా వాడు అన్నీ కలిపి వేస్తున్నాడు. టేకు చేపల కూర కలిపి వండుకున్నా చాలా బాగుంటుంది. చూసారా, ఉల్లిపాయలు, వంకాయలు, టమాటాలు అన్నీ కలిపి వేసాడు. ఇప్పుడైతే కారం ఉప్పు కూడా వేసుకున్నాం మా వాడు అయితే మాత్రం. చూసారా, మా వాళ్ళు ఈ వంట అవుతుండగా పక్కనైతే మందు అయితే ఓపెన్ చేసేసారు. చూసారు కదా, శుభ్రంగా మా వాళ్ళు మందు ఓపెన్ చేసి ఒక ఫెగ్ అయితే వేస్తున్నారు కూర ఆకముందే. చూసారు కదా, మా వాడు అయితే తాగేస్తున్నాడు. కూర రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ వేస్తాం మా వాళ్ళు అయితే. ఇప్పుడు కూర అయితే అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు కూర అంతా మెరిగిపోయిన తర్వాత చింతపండు వేస్తామండి వెనకాల అయితే మనం. ఇప్పుడైతే రెండో పెగ్ వేస్తారు. కూర అయితే దగ్గర మెరిగిపోయింది. మా వాళ్ళు మెరుగుతూ మెరుగుతున్న కూరని అయితే తీసుకుని ఓ మొక్క నోటాడుతున్న చూడు ఏం తింటున్నారు. అబ్బా బాగుందా? బాగుందంట. ఓయ్.